దుర్మార్గాన్ని దాచిపెట్టిన సర్కార్. బాధితులది సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్ కాబట్టే దుర్మార్గాన్ని దాచారా? అలసత్వంగా వెలుగులోకి అంధబాలికపై అత్యాచారం ఘటన. మలక్పేట వసతి గృహంలో దారుణం. అందులో పనిచేసే యువకుడి అఘాయిత్యం. గత నెలలో నిందితుడి అరెస్టు. తొలుత నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులు చూపులేని అమ్మాయి చెప్పేది నమ్మలేమంటూ కేసు నిరాకరణ. నీలోఫర్ ఆసుపత్రిలో వైద్యుల పరీక్షలతో పోలీసుల్లో కదలిక. ఎంత అంటే దుర్మార్గం అంటే ఇది. అప్పట్లో జూలై అనుకుంటా, జూలై 16 6 ప్రాంతంలో ఏం చేశాడంటే ఒక అంధబాలిక మీద అందులో పనిచేస్తున్నాడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. పాల్పడితే ఆ అమ్మాయి పోయి ఆ అమ్మాయికి ఏదో ఆరోగ్యం బాగాలేదని వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి స్థానికంగా ఉన్న క్లినిక్కి తీసుకపోతే ఆ క్లినిక్లో ఆ డాక్టర్ చెప్పిండు ఈ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగిందంటే వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్కి పోయారు, మలక్పేట పోలీస్ స్టేషన్కి. పోతే పోలీసులు మీది ఎక్కడా ఏ ఊరు ఏందని కనుక్కొని కొడంగల్ అని చెప్పేసరికి మొత్తం కేసు తీసుకోకుండా లేదు లేదు ఇది పెద్దగా ఆమె చెప్పే ఎట్లా నమ్ముతామో, ఆమె గుడ్డామె కదా ఎట్లా నమ్ముతావు అని చెప్పేసి ఆ కేసు తీసుకోలేదు. తీసుకోపోయేసరికి వాళ్ళు అక్కడ నుంచి నీలోఫర్ హాస్పిటల్కి పోయారు. అక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని అక్కడ మొత్తం ఇష్యూ అంతా నడుస్తున్న కొద్దీ కొంతమంది జర్నలిస్టులు ఇదంతా ఏంది ఏంది అని ఒత్తిడి పెడుతుంటే అప్పుడు నీలోఫర్ ఆసుపత్రి వైద్యుల దాంతో అప్పుడు వాడిని అరెస్ట్ చేసిరు. 11 రోజుల తర్వాత కేసు నమోదు చేసి అరెస్ట్ చేసిరు. ఆ విషయం బయటకు పోక కూడా దాచిపెట్టారు. ఎందుకంటే అప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. ఆ సమావేశాల్లో బయటకు వస్తే అదవుతుందని చెప్పేసి బయటకు రాకుండా కప్పిపెట్టారు. ఇదే విషయం మీద సబితా ఇంద్రారెడ్డి క్వశ్చన్ అడిగితే మన సీతక్క అది వేరే విషయం మీద అయ్యింది, నేను వీడియోలు పంపిస్తాను మీకు, వేరే విషయం మీద అయింది వీడియోలు పంపిస్తాను నీకు అన్నది. ఏ వీడియోలు పంపించలే, ఏ విషయం మీద చెప్పలే. ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో.